మద్దతు ధర లేదని చెప్పేసి ycp వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం రైతులకి మంచి గిట్టుబాటు ధర ఇస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
యాక్చువల్గా chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం తరపు నుంచి చెప్పింది ఏంటంటే 1700 మద్దతు ధర ఇస్తున్నాము అని చెప్పేసి అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అన్న ప్రకారం జరగాల, లేదంటే 1200 1100 అనేది రైతు ఎంత నష్టపోతున్నాడు, ఇవాళ రైతు పరిస్థితి ఎలా ఉంది. మా వేమూరు నియోజకవర్గం మొత్తం డెల్టా ప్రాంతం ఇది, రైతులు ఆధారపడి ఉండే ప్రాంతం ఇది. ఎక్కువగా వ్యవసాయం మీదే ఉంటుంది, 100కి 80% వ్యవసాయం మీద ఆధారపడి ఉండేటటువంటి ప్రాంతం ఇది. మరి ఇటువంటి చోట రెండుసార్లు ఫ్లడ్ వచ్చిన ప్రతిసారి ముంపుకు గురి అవుతుంది. ఇక్కడ ముంపుకు గురైన ప్రాంతాల్లో వీళ్ళకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది, వీళ్ళ పరంగా ఎంతవరకు న్యాయం చేస్తున్నారు అనేది కూడా ఈరోజు నేను అడుగుతున్నాను. ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, అప్పుడు ఏం మాట్లాడారో అది యాక్చువల్గా మనం చెప్పింది చెప్పినట్టుగా చేయగలిగితేనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు వ్యవసాయ రుణమాఫీ చేయమని చెప్పి చెప్తే అది గనక నేను చేయగలిగితేనే చెప్తాను, అది చేయలేని పక్షంలో అది చేయటం కష్టం, అది జరిగే పని కాదు, ఇవాళ అబద్ధం మాటలు చెప్పి నేను సింహాసనంలో కూర్చోను అని చెప్పేసి నిక్కచ్చిగా కట్ చేసి చెప్పేశారు. ఆయన పదవిని కూడా త్యాగం చేశారు. అంతటి గొప్ప వ్యక్తి. అంతేగాని వాళ్ళని వీళ్ళని కలుపుకొని కూటమిగా ఏర్పాటు చేసుకొని పదవీ దాహము, పదవీ వ్యామోహము ఎవరన్నా ఇంకొక అర్థం ఉందా అంటే అది chandrababu naidu అనే చెప్పి చెప్పుకోవాలి.
chandrababu naidu గారు ఇటీవల ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, వరి ఎక్కువ పండించకండి, ఎక్కువ పండించడం వల్లే మీరు ఎక్కువ రైతులు పండించడం వల్లే గిట్టుబాటు ధర లేకుండా పోతుందని అన్నారు. ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట అనలేదు. ఇద్దరికి తేడా ఏందంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు chandrababu naidu గారు చెప్పేది ఏంటంటే అధునాతన ఏఐ టెక్నాలజీ రావాలి, అన్ని విధాలుగా అభివృద్ధి జరగాలి, సంపదను సృష్టించాలి అనేటటువంటి బలమైన పదాలని వాడుతూ ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు ఏమంటున్నారండి అంటే వరిని పంట పండించడం కోసం యూరియా తీసుకొస్తే ఆ యూరియాని మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం వల్ల అది అనారోగ్యానికి దారి అవుతుంది, క్యాన్సర్ కారకులు అవుతుంది. కాబట్టి మనం యూరియాని ఇప్పుడు అదేదో సామెత చెప్పినట్టు అంటే పబ్లిక్లో అవి వాడకూడదు, అట్లా చేతకాకపోతే చేతకాదని చెప్పేసి ఒప్పుకోవాలా. అంతేగాని యూరియా వాడటం వల్ల క్యాన్సర్ వస్తుంది ఈ పదాలేంటి? రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు యూరియా దొరక్క, కేవలం వాళ్ళ అధికార పక్షంలో ఉన్న నాయకుల వరకే అందించి తప్పితే అక్కడ కూడా మళ్ళీ కుమ్మక్కయ్యారు. అక్కడ కూడా కనీసం రైతు పక్షాన ఆలోచించేటటువంటి ధోరణి ఈ కూటమి ప్రభుత్వానికి ఎన్నడూ లేదు.